Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో, మరి ఆసరా పింఛన్లు అంటే ఆల్రెడీ ఇస్తున్నారు కదా, మరి ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూడడం ఏంటని మీరు అనుకోవచ్చు. కొత్త పింఛన్ల కోసం అండి. మరి కొత్త పింఛన్ల మంజూరు కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం cm revanth reddy గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఏమైనా నిర్ణయం తీసుకుంటారా అని చెప్పేసి ఎదురు చూస్తున్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు అనేక అంశాలపైన cm revanth reddy గారు మరి కాసేపట్లో కేబినెట్ మీటింగ్లో ఆయన అయితే మనకు అన్ని వివరాలు కూడా వెల్లడించబోతూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆసరా పింఛన్లు అనేది పెద్ద సమస్య అండి. ఎందుకంటే కొన్ని అంటే గత దాదాపు రెండు సంవత్సరాలు అయిపోయింది మన కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడి. మరి cm revanth reddy గారి ఎన్నికల మేనిఫెస్టోలో ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా పింఛన్లు అనేది రెండు వేల పదహారు రూపాయలను నాలుగు వేల రూపాయలు చేస్తాను, మరి నాలుగు వేల పదహారు రూపాయలను ఆరు వేల రూపాయలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మేలు చేస్తానని చెప్పి ప్రకటించడం అయితే జరిగింది. అయినా కూడా ప్రపంచ మనకు ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు దాటినా కూడా ఇప్పటి వరకు కూడా ఈ పింఛన్ల ఊసే లేదనమాట. మరి ఇప్పటికీ కూడా గతంలో కేసీఆర్ గారు ఇస్తున్నటువంటి పాత ఆసరా పింఛన్లనే మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అమలు చేస్తూ ఉంది. అంటే గతంలో వృద్ధులు వితంతువులకు ఇస్తున్నటువంటి రెండు వేల పదహారు రూపాయలు, మరి నాలాంటి దివ్యాంగులకు ఇస్తున్నటువంటి నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ను మాత్రమే విడుదల చేసింది. ఇప్పటి వరకు కూడా ఏప్రిల్ నెల వరకు కూడా పింఛన్లు అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ జూన్ నెలలో మనకు ఖచ్చితంగా పింఛన్ల పెంపు ఉంటుందని చెప్పి గతంలో కూడా మనకు మంత్రి సీతక్క గారు కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, అలాగే మన cm revanth reddy గారు కానీ గతంలో చెప్పడం అయితే జరిగింది. మరి ఎటకేలకు ఈరోజు అందరూ అనుకున్నట్లుగానే మనకు ఆసరా పింఛన్ల అంటే దీనికి సంబంధించి మనకు ప్రకటన అయితే రావచ్చని అనుకుంటున్నాం. మరి cm revanth reddy గారి నిర్ణయం మీద ఆధారపడింది. ఆయన అయితే మనకు మరి కాసేపట్లో కేబినెట్ మీటింగ్లో అయితే ఆయన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. మరి నిర్ణయం తీసుకున్నాక ఏం అప్డేట్ వస్తుంది, మరి కేబినెట్ ఆమోదించిందా లేదా, మరి పింఛన్ల పెంపు ఉందా లేకపోతే కొత్త పింఛన్ల మంజూరు ఉందా అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో కంప్లీట్గా మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోలో మీకు ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు విలువైన సహాయాన్ని మీరు పంపించండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. మనకు ఎన్నో రోజుల నుంచి ఎంతోమందికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను హెల్ప్ చేయమని చెప్పేసి, మరి ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. మరి చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా పంపించండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. ఇక అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద ఈ విధంగా ఉన్నటువంటి లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను మీరు లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా మీ బంధువులకు, దోస్తులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా మీ ఫోన్లోనే తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్దారులకి మరి కాసేపట్లో ఏమైనా అప్డేట్ వస్తుందా అనేది ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే cm revanth reddy గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అనేది మొదలైంది. మరి కేబినెట్ మీటింగ్లో ఏ నిర్ణయం తీసుకుంటారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆసరా పింఛన్ల కోసం గత రెండు సంవత్సరాల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఈరోజు కేబినెట్ మీటింగ్లో ఏమైనా ఈ ఆసరా పింఛన్ల పెంపు కానీ లేకపోతే కొత్త పింఛన్ల మంజూరు విషయం పైన ఏమైనా cm revanth reddy గారు నిర్ణయం తీసుకుంటారా అని చెప్పి లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటే ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు దాటినా కూడా గతంలో కేసీఆర్ గారు ఇస్తున్నటువంటి పాత ఆసరా పింఛన్లనే విడుదల చేస్తూ ఉన్నారు. అంటే గతంలో మనకు వృద్ధులు, వితంతువులకైతే అంటే ఒంటరి మహిళలు, నేతన్నలు, హెచ్ఐవి బాధితులు ఇట్లా వాళ్ళందరికీ కూడా ఏంటంటే ప్రతి నెల కూడా రెండు వేల పదహారు రూపాయల పింఛన్ అయితే గత ప్రభుత్వం అందించేది. మరి అదే పింఛన్ ఇప్పుడు కూడా మన cm revanth reddy గారు అందిస్తూ ఉన్నారు. మరి మాలాంటి దివ్యాంగులు అంటే వికలాంగులందరికీ కూడా నాలుగు వేల పదహారు రూపాయలు అందిస్తూ ఉంది గత ప్రభుత్వం. మరి అదే నాలుగు వేల పదహారు రూపాయలను ఇప్పుడు కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దివ్యాంగుల సోదరులు సోదరిమణులందరికీ కూడా పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. కానీ cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ఈ పింఛన్లను పెంచుతామని చెప్పి ఆయన మాట ఇచ్చారు. మరి పింఛన్లను ఎంత పెంచుతామన్నారు? రెండు వేల పదహారు రూపాయలు ఇచ్చే స్థానంలో నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు. మరి నాలుగు వేల పదహారు రూపాయలు ఇచ్చే స్థానంలో ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా మనకు ఎదురు చూస్తున్నటువంటి వారందరూ కూడా గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ పింఛన్ల పెంపు ఎప్పుడు చేస్తారని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి ఎదురు చూస్తున్నా కూడా ఇప్పటి వరకు కూడా మనకు ఈ పింఛన్ల పెంపు అనేది చేయలేదు మన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధంగా పింఛన్ల పెంపు చేయకపోవడంతో చాలా ఇబ్బంది పడుతున్నారు నాలాంటి దివ్యాంగులు కానీ, వృద్ధులు కానీ, వితంతు మహిళలు కానీ, ఒంటరి మహిళలు కానీ. మరి ఇటీవల మనము మంత్రి సీతక్క గారు ఒక కీలక ప్రకటన చేశారు. మరి వితంతువులకు, వికలాంగులకు కొత్త పింఛనుకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి ఆ రెండు కేటగిరీల వారికి కొత్త పింఛన్లు మంజూరు చేస్తామని చెప్పి వాళ్ళైతే చెప్పడం జరిగింది, మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మనకు చెప్పినా కూడా మనకి ఇప్పటి వరకు అమలు కాలేదు. మరి ఈరోజు cm revanth reddy గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అనేది ప్రారంభమైంది, ఆల్రెడీ మొదలైంది. మరి కేబినెట్ మీటింగ్లో ఏమైనా నిర్ణయం తీసుకుంటారా ఈ పింఛన్లకు సంబంధించి అని చెప్పి ఎదురు చూస్తున్నారు అందరూ కూడా. మరి ఇందులో ఖచ్చితంగా నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. మనకు రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్నాయి. మరి వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఇప్పటికే మనకు కొన్ని పథకాలను తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి, రైతు భరోసా అని చెప్పి ఇట్లా కొన్ని పథకాలను విడుదల చేసింది. రాష్ట్ర ప్రజలందరూ కూడా లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి అదేవిధంగా ఇక్కడ ఆ పింఛన్లను కూడా విడుదల చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా మేలు జరుగుతుంది. ప్రభుత్వం పైన ఉన్నటువంటి మంచి అంటే వ్యతిరేకత లేకుండా ప్రభుత్వం పైన మంచిగా ఉంటుందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించే ఆ దిశగా నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉందని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా cm revanth reddy గారు ఈ కేబినెట్లో కనుక నిర్ణయం తీసుకుంటే కనుక ఈ జూన్ నెల నుంచే మనకు పింఛన్ల పెంపుతో పాటు కొత్త పింఛన్లు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. మరి ఈ విధంగా కనుక చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది పింఛన్దారులు పింఛను పొందడానికి ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇది భారీ శుభవార్త అయితే అవుతుందన్నమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కోట్ల రూపాయల పింఛన్ అయితే మంజూరు చేస్తూ ఉంది. మరి కొన్ని కోట్ల రూపాయల పింఛన్ను మంజూరు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ప్రభుత్వం చాలా ఇబ్బందిగా ఉంది. అంటే ప్రభుత్వం దగ్గర నిధులు లేవు, పైసలు లేవు అని చెప్పి మాత్రమే ఇక్కడ పింఛన్లను ఇప్పటి వరకు కూడా పెంచలేదు. అలాగే కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇవ్వకపోవడానికి ప్రధాన కారణాలు ఇవే అని చెప్పేసి ప్రతిసారి కూడా cm revanth reddy గారు అయితే చెబుతూ ఉన్నారు. మరి ఇప్పుడు ఏమైనా సరే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ప్రభుత్వ అంచనా ప్రకారం చూస్తే ఈ కేబినెట్లో నిర్ణయం తీసుకుంటారనే మనకు సమాచారం అయితే ఉంది. మరి cm revanth reddy గారు ఏం చేస్తారో ఏమో మరి చూద్దాం. మరి మరి కాసేపట్లో కేబినెట్ మీటింగ్ కూడా పూర్తవుతుంది. తర్వాత మనకు పూర్తి సమాచారం అనేది అందుబాటులోకి వస్తుంది. ఈ పింఛన్ల పెంపుకి ఏమైనా ఆమోదం తెలిపారా, లేకపోతే కొత్త పింఛన్లకు ఏమైనా ఆమోదం తెలిపారా, అసలు పింఛన్ల గురించే మాట్లాడలేదా అనే విషయాలన్నీ కూడా మరి కాసేపట్లో మనకు తెలియడం అయితే జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లను కూడా ఏ నెల పింఛన్ ఆ నెల ఇస్తే బాగుంటుందని కూడా లబ్ధిదారుల అభిప్రాయం. మరి ఆ దిశగా కూడా నిర్ణయం తీసుకుంటారని కూడా గతంలో మనకు అప్డేట్స్ అయితే వచ్చాయి. అంటే ఈ మే నెల పింఛన్ ఇప్పుడు జూన్లో ఇస్తారు, అంటే ఈ నెల ఇరవై తారీఖు పైన ఇస్తారు. మరి అట్లా లేకుండా మే నెల పింఛన్ మే నెలలోనే ఇచ్చేట్టుగా, జూన్ నెల పింఛన్ జూన్లోనే ఇచ్చేటట్టు, జూలై పింఛన్ జూలైలోనే ఇచ్చేటట్టు కూడా మార్పులు చేస్తారని కూడా సమాచారం అయితే ఉంది. మరి వీటన్నిటికీ కూడా ఇవన్నీ కూడా చేస్తే కనుక ప్రభుత్వం చాలా మంచి పని చేసినట్టు అవుతుంది. ఈ ఆసరా పింఛన్లను కాస్త చేయూత పింఛన్లు చేస్తారు. చేయూత పింఛన్ల కింద వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఇస్తారు. పదహారు రూపాయలు లేదు, నాలుగు వేల రూపాయల పింఛన్ ఇస్తారు. నాలాంటి దివ్యాంగులందరికీ కూడా ఆరు వేల రూపాయల పింఛన్ అయితే ఇస్తారు. మరి ఈ విధంగా ప్రభుత్వం కనుక నిర్ణయం తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా కానీ మరి కాసేపట్లో ప్రభుత్వ నిర్ణయం అయితే వెల్లడవుతుంది కేబినెట్ మీటింగ్ తర్వాత. మరి పింఛన్లు పెంచారా లేదా, కొత్త పింఛన్లకు అవకాశం ఇచ్చారా లేదా అనే విషయాలన్నీ కూడా మీకు నేను అప్పుడు మరొక వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. మీ Mph news ఛానల్ మీకు చాలా జాగ్రత్తగా తెలిసిన వరకు కూడా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ను అందిస్తున్నాను. ఒకవేళ తెలుసో తెలియక ఏదైనా మనకు చెప్పినా కూడా వాటిని అన్నింటినీ కూడా మీరు మన్నించి స్వీకరిస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా చాలామంది సహాయం చేయడానికి కూడా ముందుకు వస్తూ ఉన్నారు. దయచేసి మరిన్ని అప్డేట్స్ అయితే అందిస్తాను, తప్పకుండా మీరు సపోర్ట్ చేయండి, నాలాంటి వారికి హెల్ప్ చేయండి. ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది, ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ సహాయాన్ని మొదలు పెట్టండి ఇప్పుడే, పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ కూడా షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా కూడా తెలుసుకోండి.